పంచాయతీ కార్యదర్శుల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మని మనందరం గడబ గల్లబడి మన తెలంగాణ ఆడపల్చి పంచాయతీ శాఖ మార్టీలు సీతక్క గారికి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరులు మహేష్ కుమార్ గౌడ్ గారికి అదేవిధంగా మరో సోదరులు మంత్రుల సభ్యులు మంత్రువర్లు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పెమ్మెంట్ ప్రభాకర్ గారికి అదేవిధంగా పెద్దలు ఎమ్మెల్సీ రామ్ గారికి సోదరులు మంగటి రంగారెడ్డి గారికి వీటికి ముగించే పెద్దలందరికీ మీ యూనియన్ సభ్యులందరికీ అసోసియేషన్ సభ్యులకు పంచాయతీ కార్యనిర్భం మీ అందరికీ నా నమస్కారాలు చాలా కార్యక్రమం మునుగోడులో ఉన్నా సరే మీ అందరి ఆహ్వానం మేరకు తప్పనిసరి పరిస్థితులు అన్ని క్యాన్సిల్ చేసుకొని మన శ్రీకాంత్ సోదరుడు చెప్తే ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు హాజరు కావాలి అని చెప్తే ఈరోజు మా నియోజకవర్గానికి మహేష్ కుమార్ గౌడ్ ఒక ప్రోగ్రామ్ గురించి వచ్చినా సరే ఇద్దరంగా మాకు ఇద్దరికి ఇక్కడ ఇన్విటేషన్ ఉన్నాయి అక్కడ కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి అక్కడ తొందరగా కంప్లీట్ చేసుకొని మీకోసం ఇంత దూరం కావడం జరిగింది మీకోసం ఈ పంచాయతీ కార్యదర్శుల కోసం మీరు బిఆర్ఎస్ ప్రభుత్వంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు శాలరీ తక్కువ ఉందంటే పదిహేను వేలు ఉందంటే అసెంబ్లీ సాక్షిగా పంచాయతీ కార్యదర్శిగా జీతాలు పెంచాలి అని చెప్పి గొంతు వినిపించిన మీ గొంతు ఆనాడు ఆ దెబ్బకు పదిహేను వేల నుంచి ఇరవై రెండు వందలు తీసుకుంటాం అవునా కాదా గట్టిలో ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని కూలి చేసే విధంగా పన్నెండు మంది ఎమ్మెల్యేలు తీసుకొని ప్రతిపక్షం లేకుండా వేస్తే ఉన్న ఆరుగురు ఐదేళ్ల పాటు ఎప్పుడు కూడా మేము భయపడలేదు ఈ తెలంగాణ బిడ్డల కోసం తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడబడతాయని చెప్పి సకల జనులు అందరూ కూడా ఆశ కానీ ఆశ నిరాశలు అవుతుంటే ఆరుగురం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అటుపక్క వంద మంది కౌరవ ఉన్నారు టిఆర్ఎస్ పార్టీ ఉన్నా సరే చివరకు ధర్మం తెలుసుకుని చెప్పి పోరాటం చేసి మరి ప్రజాస్వామ్య ప్రభుత్వం ప్రజా పాలన రావాలని పోరాటం చేసి మేము తెలంగాణకు వచ్చిన కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చినాం అందుకనే సోదరులారా నా తర్వాత మన పీసీసీ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతారు ఆయన సంఘారెడ్డి కూడా పోయేది కాబట్టి ఎక్కువ రాజకీయ ప్రసంగం చెప్పదలుచుకోలేదు మన అందరికీ అభిమాన నాయకురాలు మన అక్క ఎంతో అభిమానంతో ప్రేమతో పిలుచుకునే అక్క సీతక్క ఉన్నంత వరకు మీకు అన్యాయం జరగదు ఆ పదవిలో ఆ పదవిలో సీతక్క ఉన్నంత వరకు కష్టపడి గ్రామాల్లో చాలించాలి చూడంతో భిన్నలు రాకపోయినా పంచాయతీ కార్యదర్శులు భార్య పిల్లల భార్య నడిలో ఉన్న మంగళ సూత్రం కురుగబట్టి కూడా పనిచేస్తుంది రోజు నాకు తెలుసు నాకు తెలుసు ఆనాడు పంచాయతీ కార్యదర్శులకు ఎన్ని విధాలుగా ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చిందో ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుందాం టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీ గురించి నా కళ్ళతో అందుకనే చెప్తున్నా మీరు ధైర్యంగా ఉండాలి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం బరుగు బరువుల వాళ్ళ కోసం వర్గాల కోసం పోరాళ్ళ కోసం మీలాంటి చిన్న చిన్న ఉద్యోగుల కోసం మీ హక్కులు కాపాడుతుంది మీ జీవితాలను వెలుగు నింపుతానికి ప్రభుత్వం పనిచేస్తుంది ఆలస్యం అయినా మీ సమస్యలు ఏది ఉన్నా సరే మన సీతక్క ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టికి తీసుకొని తప్పకుండా మీ సమస్యలు పరిష్కారం చేస్తుంది నేను కూడా మేము ఎమ్మడి ఉంటాం ఒక తెలంగాణ ఉద్యమ కారణంగా ఆనాడు నేను మా పొన్నం ప్రభాకర్ ఇద్దరం ఉద్దం పార్లమెంట్ లో తెలంగాణ కోసం ఎన్ని కోట్లం తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పి లక్షల మంది కోట్ల మంది ఇక్కడ ఎదురు చూస్తున్నాం చెప్పి మీ ఇద్దరం కాంగ్రెస్ పార్టీలో ఉండి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ నమ్మి తెలంగాణ వచ్చినాం కానీ వచ్చిన తెలంగాణ దోపిడీ ఎట్లయిందో గత పదిహేను కూడా ప్రాజెక్టుల మీద కమిషన్ తీసుకొని లక్షల కోట్లు తీసుకొని అదే ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఒప్ప చెప్పింది బిఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు అప్పులున్నా బాధలున్న కష్టాలున్నా ఈ పేద ఇచ్చిన మాటలు ఇవ్వటాలని చెప్పి మీ ఆడుకోవాలని ఆదుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది మీకు అసలు తీరుస్తుంది మీ బాధ తీరుస్తుంది కొన్ని సమస్యలు ఉన్నాయి ఇప్పుడు చీ దగ్గర నేను చెప్పాలని చెప్పొచ్చు మీ అందరూ తెలిసి కొన్ని రెండు మూడు సంవత్సరాలు ఒకటి చెప్తాను నేను నాలుగు సంవత్సరాల సర్వీస్ కాలాన్ని పరిగణించాలని చెప్తున్నాను తప్పకుండా ఈ ప్రభుత్వం మీద ముఖ్యమంత్రి గారికి తీసుకోబోతుంది అదేవిధంగా క్రమబద్ధీకరించాలని చెప్తా నిజంగా ఇది జరిగిన విషయం కాబట్టి తప్పకుండా కష్టపడుతుంది స్పోయి పంచాయతీ కార్యదర్శులు క్రమబద్ధీకరించాలని చెప్తూ తప్పకుండా అది కూడా ప్రయత్నం చేస్తాం ప్రమోషన్లు మరియు గ్రేడ్ నిర్ధారణ చేయాలి ఎందుకంటే పని చేస్తున్న పని చేయాలని ఒక దాట్లో పెట్టద్దు సీనియర్ కానీ జూనియర్ అని ఒక పెట్టొద్దు కాబట్టి ఇది కూడా తప్పకుండా చేస్తాం అంటే విధంగా నిర్మిస్త జాబ్ చాట్ మరియు క్యాడో అంటే టైమింగ్స్ అంటేనా మీరే ఉండదా ఆఫీస్కు ఎవరు వెంటది లోను ఎవరి మంచిది ఆ ఎక్కడో ఆఫీస్ కదా ఎక్కడన్నా ఆఫీస్ కన్నా కొంచెం రోజు పెడితే ఊళ్ళో ఫోన్స్ నిజంగా పంచాయతీ కార్యదర్శులు పెద్దగా పోసేపు వాళ్ళు ఉండేదప్పుడు భార్య పురుగు లేదు వస్తేనా అయ్యేనా ఓ ఇవన్నీ కాదు కేసీఆర్ ముఖ్యమంత్రి అంటే అపాయింట్మెంట్ దొరకకపోయేది కష్టాలు చెప్పుకుందామంటే ప్రజాభూలకు పోకపోయేది ఈనాడు సీదట్ట దగ్గరకు ఎప్పుడు పోయినా ఉండదు మీ కష్టాలు చెప్పుకోవచ్చు మీ బాధలు చెప్పుకోవచ్చు ఏదైనా నిర్ణయం తీసుకుంటే నిజంగా అది ఆచరణకు అమలుకు అమలు చేసేట విధంగా ఉండాలి కానీ లేనిపోని అన్ని రూల్స్ పెట్టి సీదక్క మీ ఊరే ఎదుగుతామన్నా మా ఊరు మా మునుగోడులో నియోజకవర్గ వస్తాయి నూట యాభై తొమ్మిది మంది పంచాయతీ కార్యదర్శి మీటింగ్ పెట్టినా పెట్టినా వచ్చింది వాళ్ళు మారని చెప్తుంటే నీ పలసానైనా అరే మనం టిఆర్ఎస్ ప్రభుత్వం అంటే అది దొరవల పాలన రాజకీయ పాలన ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇది పేదల ప్రభుత్వం ఇది మీ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా సరే చెప్పుకునే హక్కుని అది ప్రభుత్వం సీరియస్ గా తీసుకొని ఆ సమస్యకు పరిష్కారం చేస్తుంది మీ అందరినీ కాపాడుకుంటుంది మిమ్మల్ని ఇబ్బంది పట్టాలని మిమ్మల్ని పెట్టాలని రాదు మీరు సంతోషంగా ప్రజలకు సేవ చేసి మీరు మంచి పేరు తెచ్చుకొని ఈ ప్రభుత్వానికి పోటీకి మంచి పేరు తీసుకొచ్చిన పనిచేయాలి మీరు మీకు ఏమైనా సమస్యలు ఉంటే మేము పరిష్కరిస్తాం అవతల ప్రాంతంలో అధికారం లేకపోయేసరికి సైరెన్ కారు లేకపోయేసరికి బుభకారం లేకపోయేసరికి ఫ్రస్ట్రేషన్ ఉన్నమాట నువ్వు నెచ్చగొడదామని చూస్తున్నావు ధర్నాలు చేపిస్తామని చూస్తున్నారు అవసరం లేదు ఇక్కడ ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యేలు మీ అందరూ మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం మీరు ఎప్పుడు వస్తామన్నా మా ఇంటికి రాను నాలుగు గంటలు మీ ఏ సమస్యలు ఉన్నాయో చెప్పండి ఏ సమస్యలు ఉన్నాయో చెప్పండి ఏ సమస్య కోనా మేము ఉన్నా మీరు చెప్తాం చేయగలిగే సమస్యలు మీకు ఏ అయితే కోరికలు ఉన్నాయో ప్రభుత్వ పథంగా ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తాము ఎక్కడ కూడా దాబరి దాబరికం చెయ్యం చేయగలిగే పనులను చేసి ఉన్న వాస్తవాలు మీకు చెప్పమని కాపాడుకుంటామని చెప్తున్నాను ఎక్కడ కూడా మీ అబద్ధమానం అబద్ధాలని ఏంటి చెప్పి అరిచేత స్వర్గం చూపించాం ఆర్థిక పరిస్థితి ఏంటి రాష్ట్ర పరిస్థితి ఏంటి ఆదాయం ఏంది వదలు ఏంది ఖర్చు లేని మిమ్మల్ని ఎట్లా కాపాడుతూ ఈ ప్రభుత్వం మీద బాధ్యత ఉండి బరాబరి మీకు అని చెప్తాం అర్థమయ్యి చెప్తాం మీరు మీరు అందరం కలిసి ప్రజలకు సేవ చేద్దాం మీ ఉద్యోగం అనుకుంటే వారు ప్రభుత్వ ఉద్యోగులు ప్రజల ప్రతినిధులు మన ఇద్దరము జేరట్ల లాగా పనిచేసినప్పుడే ప్రజలు సంతోషంగా ఉంటారు కాబట్టి సోతున్నారా మీ ఇంత దరం వచ్చేసి మా సీత వస్తుంది మా పన్నెండు ప్రగా వస్తుందంటే మహేష్ కుమార్ గారు అన్నారు మనం కంపల్సరీ పోవాలి మన పంచాయతీ కార్యదర్శులు అంటే ఈ పల్లెలో దేశానికి పట్టుబొమ్మాలన్నట్టు వాళ్ళే మనసుకున్నది ఈ పంచాయతీ కార్యదర్శులే గ్రామాల్లో ఉన్న కష్టాలకు చీటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి పేదలు నాలుగునేది పంచాయతీ కార్యదర్శి కాబట్టి వాళ్లకు ధైర్యం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది వాళ్ళని కాపాడుకునేది వాళ్ళకు ప్రజలు సేవ చేసే విధంగా వాళ్ళ కుటుంబాలు కూడా అని చెప్పి ఇద్దరు వల్ల చూడలేదా తప్పకుండా ఏమైనా ఈ పై నెల నుంచి బిల్స్ వస్తాయి సీతక్క వీళ్ళ బాగా ప్రాబ్లం ఉంది వీళ్ళని చెప్తే వీళ్ళు చెప్పుకో ఇంత మంది వచ్చింది ఎన్నో ఆశలతో ఎవరిని అదిలించినా బాగలేదు సీతక్క పైసలు లేవు నేను అప్పు తెచ్చి పెట్టినా రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు సొంత పైసలు ఓ తీసుకొచ్చి పెడుతున్నాను వాళ్ళ సొంత అప్పులు వచ్చి ఎందుకంటే వీళ్ళ ప్రజలు అధికారుల ప్రజలు మనం పెట్టా బట్టి తట్టుకోలేక పైసలు లేక చాలి సాలం జీతం తోటి కూడా చిన్న ఉద్యోగులు కూడా అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెట్టు కాబట్టి మీ అందరికీ భరోసా ఇస్తున్నాను తప్పకుండా రాబోయే రోజుల్లో మన సీతక్క దగ్గర మీ సమస్యల పరిష్కారానికి మీ అందరి తరపు మీ అందరం కలిసిపోయి ముఖ్యమంత్రి గారికి క్యాబినెట్ మంత్రులకు చెప్పి తప్పకుండా మీ సమస్యలకు పరిష్కారం చూసి వేసుకోండి తెలంగాణ